జగిత్యాల జిల్లా రాయికల్ మండలం మహితపూర్ గ్రామంలో 20 లక్షల NHM నిధులతో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కార్యక్రమంలో భాగంగా పల్లె దవాఖానా నిర్మాణానికి శంకుస్థాపన చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అనంతరం గ్రామానికి చెందిన 5 లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన 1,50,000 రూపాయల విలువ గల చెక్కులను పంపిణీ చేశారు. వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు.
ఇటు రామ్మా ఒకసారి. అల్లీపూర్
ఉన్నంతలో
దండల లక్ష్మి.
సార్ ఒక్క నిమిషం.
శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తాను. ముఖ్యంగా మీ అందరూ తెలుసు, ప్రభుత్వాలు మారుతూనే ఉంటాయి, ప్రజలు మనం ఎప్పటిలాగానే ఉంటాం. మనం గెలిపించుకున్నటువంటి మన ఎమ్మెల్యే గారు పొద్దున లేస్తే మన కోసమే పనిచేస్తున్నటువంటి మన ఎమ్మెల్యే గారు వెంబడే మనం ఉందామని కూడా నేను ఈ సమావేశ పరంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనకు చాలా పనులు ఉంటాయి. ఇప్పటికీ చాలా అభివృద్ధి జరిగింది మండలంలో, తర్వాత పట్టణం విషయానికి వచ్చినప్పుడు కూడా చాలా అభివృద్ధి జరిగింది. ఇంకా అభివృద్ధి చేసుకోవాలంటే మనం ఎమ్మెల్యే గారి వెంబడి ఉండక తప్పదనే మాట ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మనం చాలా పనులు చేసుకునేది ఉన్నది. మీరందరూ కూడా ఇప్పుడు ఏదైతే చెక్కులు తీసుకోవడానికి వచ్చిండ్రో ఆ చెక్కుల రూపాయలు ఏదైతే ఉందో 1,00,116 రూపాయలు, దాన్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్నాం. దాన్ని ఎందుకు ఆలస్యమైందంటే 2 ఎలక్షన్లు రావడం జరిగింది. ఒకటి ఎమ్మెల్యే గారి ఎలక్షన్, ఒకటి ఎంపీ గారి ఎలక్షన్. 2 ఎలక్షన్ల కారణంగా మనకు చాలా రోజులు టైం తీసుకోవడం జరిగింది. మన కోరిక ఏదైతే ఉందో ఇవాళ నెరవేర్చడం జరిగింది మన శాసనసభ్యులు గారు. వారికి కృతజ్ఞులం మనం అందరం కూడా. ముఖ్యంగా దాన్ని ఏదైతే డబ్బులు వస్తారో దాన్ని తప్పకుండా కూడా సద్వినియోగం చేసుకోవాలి. మీరు ఏదైతే మనము ఇవాళ ఒక ఆడబిడ్డ పెళ్లి చేద్దామంటే చాలా కష్టాలలో ఉన్నాం మనము. ఆ దానికి అనుకూలంగా మనకు ప్రభుత్వం ఏదైతే సహకరిస్తున్నారో మన ఎమ్మెల్యే శాసనసభ్యుల ద్వారా మనకు ఏదైతే వస్తుందో దాన్ని మనం సద్వినియోగం చేసుకుందాము. ఇంకొక మాట కూడా చెప్తాను మీ అందరికీ, మీరు ఇప్పుడు హాస్పిటల్లో పోయినట్లయితే మనం సర్కార్ దవాఖానలో పోతే మనకు డబ్బులు తగలకపోవచ్చు, కానీ ప్రైవేట్ హాస్పిటల్ పోతే చాలా డబ్బులు తగులుతున్నాయి. నుంచి మనకు మీటింగులు లేవు తప్ప అంతకుముందు అయితే 100 100 చెక్కులు మనం ఒక్కొక్కసారి ఇచ్చుకోవడం జరిగింది.
అందరూ కూడా కలిసి పనిచేస్తాం. రాజకీయాలలో సహజంగా మార్పులు చేర్పులు ఉంటూనే ఉంటాయి. ఒక మాట చెప్పాలంటే ఇవన్నీ చెప్తే మరి బాగుంటుందో బాగుంటుందో తెలియదు, కానీ చాలా మంది ఈ మధ్య పేపర్లో చూస్తున్నారు కాబట్టి ఒక విషయం ఇందాక వివరణ చెప్తున్నా, దీనికి పెద్ద ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు. మా పత్రికా మిత్రులకు ఇక్కడ ఉన్న మన ధ్యేయం అభివృద్ధి సంక్షేమం, మన ధ్యేయం అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేసి అందరినీ కలుసుకోపోతా మా స్థానిక మా కౌన్సిలర్ల దగ్గర.
ముఖ్యమంత్రి దాకా అందరితోటి తారతమ్యం లేకుండా ఇక్కడున్న వేదిక పైన వేదిక ముందున్న ఈ కార్యక్రమం పాల్గొంటున్న తాజా మాజా ప్రతినిధులు, అధికారులు, మా పాత్రికేయ మిత్రులు, మీ ప్రజలందరి సహకారంతో ఈ ప్రాంత అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తా అని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తూ, అభివృద్ధి సంక్షేమం రెండు కార్యక్రమాలు అన్ని నియోజకవర్గాల కంటే ముందుండే విధంగా నా వంతుగా ప్రయత్నం చేస్తా అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఈనాడు ఇంతమంది నేను చెప్పగానే వచ్చినందుకు, మీరు నాతో సేవ చేయించుకుంటున్నందుకు, ఈ మీ హాస్పిటల్లే కావచ్చు, మిగతా కావచ్చు, నాకు ఈ అవకాశం ఇస్తున్నందుకు మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
కార్యక్రమ నిర్వాహకులు గౌరవ తహసీల్దార్ గారు కయ్యూం గారు, మరి సార్ గురించి తెలుసు. ఒక వైద్యుడిగా, కంటి వైద్యులుగా వేలాది మందికి ఉచిత శస్త్రచికిత్సలు, కళ్ళ పరీక్షలు చేసి, ఆపరేషన్ చేసి, ఒక్కరోజు ఉంచుకొని అద్దాలు ఇచ్చి ఇంటికి పంపేటువంటి పరిస్థితులను చూశారు. దాంట్లో ఇందులో కొంతమంది ఆ విధంగా సేవలు పొందిన వారు ఉంటారని నేను భావిస్తున్నాను. మరి ఎప్పటికీ ఆ ఆలోచన ఉంటది, ఎట్లయితే సేవ చేయాలి, ఎట్లయితే అభివృద్ధి చేయాలి. అభివృద్ధి అనే దానికి ఆకాశమే అద్దు, ఎంత చేసినా తక్కువనే. ఇప్పటి వరకు రాయికల్ పట్టణానికి సంబంధించినంత వరకు ఎన్నడూ లేనన్ని రోడ్లు, ఎన్నడూ లేనన్ని మరి డ్రైనేజీలు, ఈ కుల సంఘాల భవనాలు మీరందరికీ తెలుసు. ఇక్కడ మన పట్టణంలో గుడికోట్ల 1 కోటి రూపాయలతోటి షెడ్డు, ఏదన్నా భక్తులు కార్యక్రమం చేసుకుంటానికి ఇటువంటి అభివృద్ధి పనులు చేసి ఇంకా కూడా అభివృద్ధి చేయాలి. ఇంకా అభివృద్ధి, నేను అన్నాను కదా, అభివృద్ధికి ఆకాశమే అంతు, ఎంత చేసినా అంత ఉంటుంది. మరి వారు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఒక స్పష్టమైన హామీ తీసుకొని, మా ప్రాంతము, నా నియోజకవర్గము జగిత్యాల, జగిత్యాల నియోజకవర్గాన్ని పెద్ద మొత్తంలో అభివృద్ధి చేయవలసి ఉన్నది. జగిత్యాల నియోజకవర్గంలో మారుమూల పల్లెలు కూడా ఉన్నాయి. అటు బీర్పూరు, ఇటు బోర్లపల్లి వరకు ఒక జగిత్యాల పట్టణము తప్ప మిగతా ప్రాంతం అంతా వెనుకబడి ఉన్నది. మరి అటువంటి దానికి నిధులు అవసరం ఉంటాయి అని సారు మరి చొరవ తీసుకొని అభివృద్ధి కావాలి, తప్పకుండా ప్రజల జీవన ప్రమాణాలు పెరగాలి అన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మరి ముఖ్యమంత్రి గారితో స్పష్టమైన హామీ తీసుకున్నారు.
ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. దవాఖాన మంచిగా చేసినాం, బడి మంచిగా చేసినాం. ఇప్పుడున్న ప్రభుత్వ సహకారంతో కూడా కొందరు మాట్లాడుతూ రాయికల్ని మర్చిపోవడం లేదు. ఇప్పుడే మైతాపూర్ కాడ మంచి పల్లె దవాఖానకు భూమి పూజ చేసి వచ్చిన, అట్లనే బోర్రపల్లి ధర్మాజిపేట కూడా మంజూరైన చేస్తాం. దాంతో పాటుగా మొన్ననే పేపర్లో చూసింది కావచ్చు, నిన్నాక మొన్న పెద్ద అధికారులను సర్కారు దవాఖాన డాక్టర్లను మరి ట్రాన్స్ఫర్ చేస్తుండ్రు, మరి చేసిన దాంట్లో మళ్ళా డాక్టర్లను ఇవ్వాలని చెప్పి ప్రత్యేకంగా హైదరాబాద్ వెళ్ళి కోరడం జరిగింది. అంటే మన ప్రాంతం కోసం పనిచేస్తా ఉన్నాం. దాంతో పాటుగా మున్సిపల్ ఆఫీస్ ఆగిపోయింది, కొన్ని రోడ్లు ఆగిపోయినాయి, ఆ నిధులు కూడా మంజూరు చేయాలని చెప్పి ఇవాళ మంత్రి గారిని కోరినాం. అంటే ఈ రకంగా ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేస్తూ మరి నేను ఎమ్మెల్యే అయ్యేంత వరకు కూడా దవాఖానాలో ప్రైవేట్ వాళ్ళకి పోతే పైసలు వస్తాయని వాళ్ళకి తెలియదు. అయితే అమ్ముకొని పెట్టుకుందరు, లేకపోతే పోయి ఖర్చు చేయించి కచ్చుకుందరు. నేను ఎమ్మెల్యే అయినాకనే అది ఏంటి అనేది చూపించినాం. కాకముందు కొత్త అప్పుడు ఏమాట కామాట చెప్పాలి, రేపు వచ్చి ఏం మాట్లాడతారో మాకు తెలియదు. కానీ అప్పుడు మా కవితమ్మ గారి సహకారం కావచ్చు, అప్పుడున్న ముఖ్యమంత్రి గారి సహకారంతో పనిచేసినాం, చేస్తుంటాం. ఇవాళ ఒక పత్రికలు చూస్తే సుధీర్ రెడ్డి గారు అని ఎల్బీ నగర్ ఎమ్మెల్యే కాంగ్రెస్కి వెళ్ళి గెలిచిండు. అప్పుడు టీఆర్ఎస్ పార్టీలోకి తీసుకుని ఆయనకు పెద్ద పదవి కూడా ఇచ్చిండ్రు. అట్లనే ప్రభుత్వం ఉన్నప్పుడు నేను కూడా టీఆర్ఎస్ పార్టీతో గెలిచిన, ఇవాళ రేవంత్ రెడ్డి గారితో పనిచేస్తున్నాం. పనిచేస్తే మనకి ఇవాళ అభివృద్ధి పనులు వస్తాయి. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఫోటోతోటి దాదాపు 120 చెక్కులు తీసుకొచ్చిన భీమా లైన్లో లక్షల రూపాయలు. ఒక్క మొన్న ఈ ఎమ్మెల్యే అయినాక రేవంత్ రెడ్డి గారి సహకారంతో దాదాపు 1,20,00,000 రూపాయల ముఖ్యమంత్రి సాయం చెక్కులు తెచ్చాం. 1,20,00,000 600 మందికి తీసుకొచ్చినాం. ఇవాళ ఒక్క రాయికల్ పట్టణం మండలంలో 120 మందికి పంచుతున్నాం. 120 మంది కంటే దగ్గర దగ్గర 20 లక్షల రూపాయల పైన ఉంటాయి, లెక్క చెప్తారు గ్యారెంటీ. మరి ఈ రకంగా మనం అభివృద్ధి కావాలంటే రోజు ఘర్షణకు బదులు చెల్లె చెప్పింది ఇంతకుముందు. అప్పుడు నేను టీఆర్ఎస్ ఉంటే చెల్లె కాంగ్రెస్ ఉంటాం, ఇక్కడ ఇద్దరం కలిసి అలా వడగట్టుకోదు. మంచినీళ్ళ సమస్య ఉందా, రోడ్డు సమస్య ఉందా, ఎన్నున్నా ఇంకా కావాలని అడుగుతుండే. అట్లా ఇప్పుడు కూడా కలిసి మనం అభివృద్ధి చేద్దాం. మీరు చూసి రాయికల్కు రామాజీపేట పోతామంటే తొవ్వ బంద్ అయితే ఒక విలేకరు చచ్చిపోయాడు, ఎటెటో రాంగ్ పోయి ఇటు ఇటు తొవ్వ బంద్ అవుతుండే. ఇలా రెండు బ్రిడ్జ్లు బ్రహ్మాండంగా చేయించినాం. అట్లనే ఇటుకలకి రామరాంపల్లి చేయిస్తున్నాం, పూర్తి కాలే, పూర్తి చేయిస్తాం. ఈ ప్రభుత్వ సహకారంతో పూర్తి చేయిస్తాం. ఆడ చెక్ డ్యాములు మంచిగా చేస్తాం. అట్లనే చూస్తున్నాం మా బోర్రపల్లి సీనన్న రాజన్న వాళ్ళకి కావాలి జగన్నాథ్పూర్కు ఖచ్చితంగా ఇంతకుముందే చెప్పినా గిరిజన ప్రాంతాలు పూర్తి స్థాయిలో గిరిజన గ్రామం ఉంటే కొన్ని కేంద్ర నిధులు కూడా ఉన్నాయి. ఇదివరకు కేంద్ర మంత్రి ఇక్కడ మాట కూడా ఇచ్చిండ్రు, తప్పకుండా చేస్తాం. మరి మీ అందరికీ ఒక విన్నపం, ఈ ప్రాంత అభివృద్ధికి నిరంతరం కట్టుబడి ఉంటా. అన్ని వర్గాలను కొత్త పాత లేకుండా కలుపుకొని పోతాం. నేను అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో కట్టినప్పుడు అదే కథ ఉండే. నేను ఎలక్షన్ల ముందు వచ్చి మేము పాతలో ఉన్నాం.
కూర్చోండి అందరూ, ప్లీజ్ అందరూ కూర్చోండి. విలేజ్ వారీగా తెలుగు గ్రామానికి చెందిన మన్సూరన్.